బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవంలో జరిగిన తోపులాట వెనక కుట్ర ఉందని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. పోలీసుల నిర్లక్ష్యం వల్లే రాజకీయ ప్రేరేపిత అరాచక శక్తులు శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకు పన్నాగం పన్నాయని ధ్వజమెత్తారు. బల్కంపేట అమ్మవారి కళ్యాణోత్సవంలో భక్తుల ఇబ్బందులపై హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి మంత్రి సురేఖ సమీక్షించారు. బోనాల ఉత్సవాల్లో భక్తులకు సదుపాయాలు కల్పించేందుకు వరుస సమావేశాలు నిర్వహించినా ఇలాంటి ఘటనలు జరగడం తగదని సూచించారు. ఓ మహిళా జర్నలిస్టును ఎస్ఐ దుర్భాషలాడటంపై విచారణ చేసి కఠిన చర్యలు తీసుకోవడం సహా సమగ్ర నివేదిక ఇవ్వాలని కొండా సురేఖ ఆదేశించారు. ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతీసేలా ఎవరు ప్రయత్నించినా సహించబోమని మంత్రులు స్పష్టం చేశారు. పిల్లలు, వృద్ధులు, జోగినీలకు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. అల్లరి మూకల తోపులాట తర్వాత సేద తీరేందుకు గద్దెపై కూర్చుంటే మంత్రి అలిగి దేవాలయం బయట కూర్చున్నాడని సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసిన వారిపై కేసు పెట్టి చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు.